నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మావోయిస్టులు ఎంత దిగజారిపోతున్నారంటే, ఈ మధ్యలో చూసినాం 400 కోట్లు, 400 కిలోల బంగారం కూడా మావోయిస్టుల దగ్గర ఉంది అనే విషయాన్ని. డబ్బులు సమీకరించడం కోసం గంజాయి పెంచడాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ మావోయిస్టులట సమాజ సేవ కోసం పనిచేస్తున్నారట. ఛీ, వినడానికి అసహ్యంగా అనిపించింది. ఒకప్పుడు బెదిరించి గనుల నిర్వాహకులు, ఇంజనీరింగ్ కళాశాలలు, కాంట్రాక్టులు, రాజకీయ నాయకులు, అధికారులు, పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ యజమానుల నుండి భారీగా నిధులు సమీకరిస్తున్న మావోయిస్టులు సులభంగా భారీ స్థాయిలో నిధులు పొందేందుకు కొత్త మార్గాన్ని ఎన్నుకున్నారు. ఎందుకంటే మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్లకు నిధులు సేకరిస్తున్న వాళ్ళ మీద గట్టి నిఘా పెట్టింది. సో ఇక నిధులు సమీకరించుకోవడం కోసం ఎంతకైనా మేము దిగజారగలం రాజకీయ నాయకుల్లాగా, మాకు వాళ్ళకు పెద్ద తేడా లేదు, బయటికే ప్రజల శ్రేయస్కరం అని చెప్తాం తప్ప మేము చేసేదంతా కూడా దొడ్డిదారి పనే అనే విధంగా అటవీ ప్రాంతంలో గంజా సాగుకు కొత్త ఎత్తున ప్రోత్సహిస్తున్నారట. సాలీన 1000 కోట్లకు పైగా మావోయిస్టుల అండదండలతో గాంజా లావాదేవీలు సాగుతున్నట్లు కేంద్ర దర్యాప్తు సంస్థలు భావిస్తున్నాయి. సిపిఐ మావోయిస్టు తమ కార్యకలాపాలకు డబ్బు వసూలు చేయడానికి గసగసాల, గంజాయి సాగును నిశ్శబ్దంగా అనుమతిస్తుందనేది వాస్తవం. ఒడిస్సా, జార్ఖండ్, బీహార్లోని కొన్ని ప్రాంతాలలో గంజాయి, నల్లమందు అక్రమ సాగు నుండి ఈ సంస్థ డబ్బులు సేకరిస్తుందని హోం వ్యవహారాల సహాయ మంత్రి జితేంద్ర సింగ్ మే 2012న లోక్సభలో ఓ లిఖితపూర్వక సమాధానంలో వెల్లడించారు. అయితే నక్సలైట్లు వ్యవస్థీకృత పద్ధతిలో గాంజా సాగులోకి నేరుగా ప్రవేశించరని సూచించే సమాచారం అందుబాటులో లేదని మంత్రి చెప్పారు. మాదక ద్రవ్యాల వ్యాపారం ద్వారా వారు సేకరిస్తున్న నిధుల గురించి నిర్దిష్టమైన వివరాలు ఇవ్వలేకపోయినా జార్ఖండ్లోని కనీసం 4 నుంచి 5 జిల్లాలు గాంజా సాగుకు కేంద్రాలుగా ఉన్నాయని ఆయా రాష్ట్ర వర్గాలు తెలిపాయి. సిఐడి, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో 2 జిల్లాల్లోనూ 100 ఎకరాల గాంజా సాగును నాశనం చేశాయి. గసగసాలు, గాంజా సాగులో నిమగ్నమైన రైతులకు మావోయిస్టులు భారీ వాటాలు చెల్లిస్తారు అని ఆ వర్గాలు తెలిపాయి. జార్ఖండ్లోని organised crime IG Anurag Gupta గతంలో ఓ మీడియా ప్రతినిధితో మాట్లాడుతూ 2008లో రాష్ట్రంలో మావోయిస్టులు గసగసాల సాగును ప్రారంభించారు. 2012 వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతులపై దాదాపు 100 కేసులు నమోదు చేసింది. సమస్య ఏంటంటే ఈ మొత్తం అక్రమ గొలుసులోని పెద్ద చేపలను మనం పట్టుకోలేకపోయాం. నక్సల్స్ రైతులను సాగు చేసి ఉత్తరప్రదేశ్లోని కొంతమంది డీలర్లకు విక్రయించమని బలవంతం చేస్తున్నారు. మేము కొత్త జాడను కనుగొన్నాం, కానీ మేము దానిని ఛేదించక ముందే అది ఒక మలుపు తిరిగింది అని గుప్తా పేర్కొన్నారు. లతేహార్, చత్రా జిల్లాలోని మధ్యవర్తుల ద్వారా చాలా మంది డీలర్లు ఈ రైతులను సంప్రదిస్తారని కొన్ని వర్గాలు తెలిపాయి. వారు నకిలీ గుర్తింపును ఊహించుకొని తరచుగా తమ మొబైల్ ఫోన్ నెంబర్లను మారుస్తున్నారు. Jharkhand crime investigation department, narcotics control bureau క్రియాశీల మద్దతుతో డీలర్లను ట్రాక్ చేయడానికి ప్రయత్నించింది. కానీ నకిలీ గుర్తింపు కార్డులను అందించడం ద్వారా సిమ్ కార్డులను పొందడంతో సాధ్యం కాలేదు. మావోయిస్టు ప్రభావిత కొండ ప్రాంతాలైన మల్కన్గిరి, కొరాపుట్, కందమాల్, గజపతి, బౌద్, రాయగడ, భార్గఢ్ మరికొన్నిట్లో పెద్ద ఎత్తున గాంజాయిని నాటడం వల్ల ఒడిశా చాలా కాలంగా గాంజాయిని సరఫరా చేసే అతిపెద్ద ప్రాంతాల్లో ఒకటిగా ఉంది. మావోయిస్టులు రైతులకు రక్షణ కల్పించడమే కాకుండా ఇష్టపూర్వకంగా వచ్చే రైతులకు ఎకరానికి సుమారు 50,000 చెల్లిస్తున్నారు. 2008లో ఒడిశాలో మాదక ద్రవ్యాల మాఫియా కార్యకలాపాలని పరిశోధించిన జస్టిస్ పీకే మెహంతి విచారణ కమిషన్ మావోయిస్టు ప్రభావిత జిల్లాల్లో గాంజాయి సాగుకు సిపిఐ ప్రధాన సంస్థ అయిన చాసి ములియా సమితి మద్దతు ఇచ్చిందని వివరించారు. రాష్ట్రంలో గాంజాయి సాగును ఆదరించే మావోయిస్టులు దట్టమైన అడవులలో గాంజాయి మొక్కలను స్వయంచాలకంగా గుర్తించడం కోసం ఒడిశా పోలీసులు రూపొందించిన ఉపగ్రహ ఇమేజింగ్ వ్యవస్థను తప్పించుకోవడానికి ఒక కొత్త వ్యూహాన్ని అనుసరిస్తున్నారు. ఇతర పొదలతో చుట్టుముట్టిన ఒక పాచ్ భూమిలో 150 గంజాయి మొక్కలను మాత్రమే నాటాలని, తద్వారా సాంకేతికతను తప్పుదారి పట్టించే చెట్లను నాటాలని మావోయిస్టులు గ్రామస్తులను కోరుతున్నారు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, ఒడిశా వంటి వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాలను నిశితంగా పరిశీలించే ఒక సీనియర్ ఇంటెలిజెన్స్ అధికారి మావోయిస్టుల జీవనోపాధికి సరిగా నియంత్రించని పంట సాగుకు మధ్య విడదీయరాని సంబంధం ఉందని చెప్పారు. మావోయిస్టులకు నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అనేది చాలా సాధారణ ప్రశ్న. ఈ అడవులలో పంటల అమ్మకాలలో కోత అనేది పెద్దగా చర్చనీయాంశం కాదు. ఈ విధానం కూడా అలాగే ఉంది. ఛత్తీస్గఢ్లో అత్యంత హింసాత్మక ప్రభావిత జిల్లాలుగా చెప్పబడుతున్న సుక్మా, బీజాపూర్, దంతెవాడ జిల్లాలో మావోయిస్టులు తెండు పట్టా నుంచి కోతలను ఉపయోగిస్తున్నారని చెప్పారు. తెండు ఆకులను బీడీల తయారీకి ఉపయోగిస్తారు. ఇది ఒక పెద్ద నియంత్రణ లేని పరిశ్రమ. ఒడిశాలోని గాంజాయి కూడా అదే ప్రయోజనాన్ని అందిస్తుంది. ఉదాహరణకు మధ్యప్రదేశ్లో మావోయిస్టులు నెమ్మదిగా ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్న చోట వారు వెదురు సాగుదారులను తమ వైపు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని వివరించారు. ఏదేమైనా తమ ప్రాబల్యం కోసం ఎంతవరకు దిగజారుతున్నారు డబ్బులు సేకరించడానికి అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఇది అధికారులు కూడా చెప్తున్నమాట. మరి వీళ్ళ సమాజాన్ని ఉద్ధరించేది, సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళని తయారు చేసేది. అందుకే వీళ్ళ అడవుల్లో వదిలేసి జనాల్లోకి రావడానికి భయపడుతున్నారు. ఎందుకు అనంటే జనాల్లోకి వచ్చి ఇలాంటివి చేస్తే అడ్డంగా దొరికిపోతారు కదా. అడవుల్లో ఉండి మహానుభావులు అనే పేరు సంపాదించుకోవచ్చు కదా. చేసేదంతా అది దూరేదేదో సామెత ఉంటుంది చూసిండ్రా, వీళ్ళకి బాగా సెట్ అయింది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.